Hello everyone, welcome to Pranavi Memories. ఇవాళ అయితే మాధురి రాఘవ్ యానివర్సరీ అనమాట. అక్క సర్ప్రైజ్ పార్టీ ఇస్తుంది, మాధురి వాళ్ళ అక్క. సో అందుకని చెప్పి మేము అందరం ప్రిపేర్ అయిపోయాము. ఇప్పుడు ఇప్పుడైతే మేము పార్టీకి వెళ్ళడానికి రెడీ అయిపోయి ఇప్పుడు పార్టీకి బయలుదేరుతున్నాము. సర్ప్రైజ్ పార్టీ కాబట్టి ఎక్కడ లీక్ చేస్తాము అని కొద్దిగా టెన్షన్ టెన్షన్గా టెన్షన్ టెన్షన్గా ఉండే. ఇప్పుడైతే ఆరామ్సే ఇంకా వాళ్ళు వెళ్ళారు. ఇప్పుడే జస్ట్ వాళ్ళ కారు అలా వెళ్ళింది. వాళ్ళ కారు అలా వెళ్ళంగానే మేము బయటకు వచ్చేసాం అనమాట. ఇప్పుడు ఇక మేము కూడా బయలుదేరి వెళ్ళిపోవాలి. వాళ్ళు వచ్చే లోపల మేము అక్కడికి వెళ్ళిపోవాలన్నమాట. సో మేమైతే రెడీ అయిపోయాము. నేనైతే ఇలా ఇలా వేసుకున్నాను అనమాట, ఇండియన్ చూడిదార్. ఇండియన్ చూడిదార్ కానీ లేదా లాంగ్ ఫ్రాక్ కానీ అనుకున్నాము. సో నేనైతే ఇండియన్ చూడిదార్ ఇలా వేసుకున్నాను. ఇంక ఇప్పుడైతే అక్కడికి వెళ్ళిపోయి ఆ పార్టీ ప్రిపరేషన్స్ అవన్నీ ఎంత వీలుంటే అంత చూపెడతాను. So let's go and meet in party. ఇదేంటంటే సర్ప్రైజ్ పార్టీ కదా, సో కారు వాళ్ళ ఇంటి ముందు పెడితే తెలిసిపోద్ది వాళ్ళు వచ్చినప్పుడు అన్నట్టు కార్స్ వేరే వాళ్ళ దగ్గర ఇంటి దగ్గర పెడుతున్నాం అనమాట. సో ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, నరసింహ అయితే అక్కడ పెడుతున్నారు, దివ్య కూడా అదిగో వచ్చింది, కార్ పెడుతుంది. సో వీళ్ళిద్దరు పెట్టేశాక ఇప్పుడు అందరం కలిసి వెళ్తాం. అదిగో దివ్య వస్తుంది, దిగుతుంది. Virat wait for Divya aunty, will go together. అగో అందరు వస్తున్నారు. అదిగో ఝాన్సీ, లైన్గా అన్ని కార్లు వస్తున్నాయి చూడండి. అదిగో అక్కడ, అదిగో ప్రమీల, ఝాన్సీ, విరాట్ గారు చూడండి ఇక్కడ రోడ్ మీద పడి దొల్లుతున్నాడు వీడు. ఇలాగే ఉంటది. ఇగో అందరి కార్లు లైన్ గా, అందరూ సర్ప్రైజ్ పార్టీ కదా. వెనకాల ఝాన్సీ కారు, అందరం కలిసి ఇప్పుడే వచ్చాము. సుష్మా కొద్దిగా ముందు వచ్చింది. సో ఇప్పుడు ఇప్పుడు వెళ్తున్నాం. దివ్య దావే, నా వ్లాగ్ లో చెప్తున్నా నేను. Hi Pramila, hello, hi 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 Junnu, hi Datta. నా వ్లాగ్ కి చెప్పండి. అది అట్నుంచి అగో ఝాన్సీ వస్తుందిలే, అగో దిగుతుంది.
మీకు అర్థమైంది కదా, కార్స్ ఇన్ని కార్స్ తీసుకెళ్ళి అక్క వాళ్ళ ఇంటి ముందు పెడితే రాఘవ్ వాళ్ళు వచ్చినప్పుడు తెలిసిపోతుంది కాబట్టి వాళ్ళు ఏం చెప్పారంటే వేరే ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో నుంచి పెట్టమన్నారు. అక్కడి నుంచి వాళ్ళ బ్యాక్ యార్డ్ నుంచి వీళ్ళ బ్యాక్ యార్డ్కి కనెక్షన్ ఉందన్నమాట. సో అలా పెట్టేసి వెళ్తే వాళ్ళకు కూడా అర్థం కాదు సర్ప్రైజ్ పార్టీ అని అనుకున్నాం అనమాట. సో అందుకని చెప్పి ఇక్కడ కార్స్ పెట్టి వెళ్ళడానికి అని చెప్పి ఇప్పుడు ప్లాన్ చేసుకుంటున్నాము. చూసారు కదా, అందరం వన్ బై వన్ వచ్చామన్నమాట. ఒకరి తర్వాత ఒకరి కారు, ఒకరి తర్వాత ఒకరి కారు, అలా అందరి కార్స్ వచ్చాయి. చూస్తున్నారు కదా, ఇక్కడికి వచ్చాక అందరం బయట నించొని మాట్లాడుకుంటున్నాము.
చూడండి, అందరం ఆల్మోస్ట్ ఒకేసారి అందరం ఆల్మోస్ట్ ఒకేసారి వచ్చాం. చెప్పాను కదా, ఇలా ఒకరి కారు తర్వాత ఒక కారు. ఇప్పుడు చూడండి గొడవ చాలా బాగుంటది, ఇట్లా ఫన్.
చెప్పాను కదా వాళ్ళ బ్యాక్ సైడ్ నుంచి వీళ్ళ బ్యాక్ సైడ్కి ఎంట్రీ ఉంటుందని, అదే క్రాస్ చేసి వెళ్తున్నాం.
ఆ ఇంటికి ఈ ఇంటికి ఒక చిన్న గేట్ లాగా ఉంది అనమాట బ్యాక్ సైడ్. అక్కడి నుంచి వెళ్తున్నాము అందరము, జుట్లు ఎగిరిపోతున్నాయి.
సో సుష్మా ఆల్రెడీ ఇదిగోండి ఈ ఇంటికే వస్తున్నాము. హాయ్ దత్తా.
హాయ్.
నువ్వు లోపల ఏం చేస్తున్నావే? నువ్వు లోపల ఏం చేస్తున్నావే?
ప్లేట్లు ఎగిరిపోయినా పర్లేదు, బీర్లు మాత్రం ఎగరవు.
ఏ- ఏంటి నరసింహ, ఏంటి ఏంటి ఏంటి
ఏం లేదు, చెప్తే అయిపోయింది. ఒకేసారి చెప్తా. ప్లేట్లు ఎగిరినా పర్లేదు కానీ బీర్లు ఎగిరితే కష్టపడి.
ప్లే ఏ పైకుండు ప్రణీత్, పర్లేదు. బాగా మిస్ అవుతాను.
అదే కదా, నాకు ఏడుపు వస్తుంది లేవే.
నా రోజు ఏడుస్తుంది ప్రత్యూష.
కానీ ఫేస్ లో మాత్రం ఇంత గ్లో.
మాధురి వాళ్ళ ఇంట్లో ప్లేటింగ్ మాత్రం అసలు అద్భుతం. ప్లేటింగ్ అనే కాదులేండి, టేస్ట్లు కూడా చాలా చాలా బాగుంటాయి. అసలు భలే చేస్తారు అక్క కానీ మాధురి కానీ. వాళ్ళ వంటలు ఇంకా అసలు ఆహో అద్భుతహో అన్నట్టు ఉంటాయి అన్నమాట. తింటే ఎంత కమ్మగా ఉంటాయో ఫుడ్, చాలా చాలా బాగుంటుంది. అండ్ సి ఫుడ్ చేయడమే కాదు, దాన్ని డెకరేట్ చేయడం కూడా ఒక ఆర్ట్ అనాలి. అలా ఎంత బాగా డెకరేట్ చేసి చూడండి ఎంత రెడీగా పెట్టారో అసలు. ప్లానింగే ప్లానింగ్ అండి, వాళ్ళ ఎగ్జిక్యూషన్ అసలు సూపర్ అన్నమాట.
ఫుడ్ ఫుడ్ గురించి చెప్పవే.
ఇదేంటంటే సర్ప్రైజ్ పార్టీ అని చెప్పాను కదండి. ఇప్పుడు ఏంటంటే వాళ్ళు రాఘవ్ మాధురి ఎంటర్ అయ్యేలోపు మేము అందరం కనిపించకూడదు అని చెప్పి ఇక్కడ ఏం చేస్తున్నామంటే అందరం ఒక దగ్గర హైడ్ అయిపోయాం చూడండి. మెయిన్ తీసే అంటే ఎవరెవరు ఇంట్లో ఉంటారని వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తారో వాళ్ళు మాత్రమే తలుపు తీయాలి. అంటే వాళ్ళ కజిన్స్ వరకే గ్యాదరింగ్ అనుకున్నారు. సో వాళ్ళ వరకే వెళ్ళి తలుపు తీస్తే పెద్ద డౌట్ రాదు కదా అన్నట్టు. ఇక్కడ చూడండి అందరం నక్కి నక్కి దాక్కొని ఫుల్ జోక్స్ అన్నమాట. ఇక్కడ చూడాలి మా టెన్షన్, లైక్ పిల్లలు ఒక సెట్ చేసుకోవడం, అందరికి పిన్ డ్రాప్ సైలెన్స్ అంటే ఎంత సైలెంట్గా ఉందంటే అంత సైలెంట్గా ఉంది. మా సర్ప్రైజ్ ఎలా ఉందో మీరు కూడా చూడండి. రాఘవ్ మాధురి వచ్చాక ఎలా అవుతుంది ఏంటి, వాళ్ళు ఎక్స్పెక్ట్ చేశారా లేదా, ఇవన్నీ మీరు చూస్తారు. ఇక్కడ ఏంటంటే వాళ్ళు వస్తున్నారు వస్తున్నారు అని చెప్పి అందరు ఇట్లా ఇట్లా దాక్కుంటున్నాం అనమాట. ఇంకా వాళ్ళు వచ్చి అంటే లైక్ రాగానే ఇట్లా రాలేరు కదా, వచ్చి కార్ పెట్టేసి వాళ్ళు తీసుకొని బయటకు నుంచి లోపలికి వచ్చేదాకా ఇవన్నీ అంటే వాళ్ళు ఫైవ్ మినిట్స్ దూరంలో ఉన్నప్పుడే ఇట్లా టెక్స్ట్లు అవి వెళ్తాయి కదా, ఇంకా ఎంతసేపట్లో ఉన్నారు ఏంటి అనేది. అసలు ఇక్కడ చూడండి అందరం దాక్కొని ఫుల్ ఫన్ అంటే ఇది మస్తు ఎంజాయ్ చేసామని చెప్పాలి లోపల.
దానికి తెలుసు. నిన్నే చూసిందంటనే, నిన్నే చూసిందంట. నాకు సంబంధం లేదు.
నేను అసలు దాంతో ఏం మాట్లాడ
కాబట్టి నా కలర్స్ తీసి బయటకు వచ్చి వెళ్ళిపోయావు కదా.
దాన్ని చూసి కామ్గా హ్యాపీ యానివర్సరీ అని చెప్పి వెళ్ళిపోయింది.
నువ్వు డ్రెస్ అప్ చేస్తే దానికి అర్థమైపోయింది.
వెళ్ళి చెప్పొచ్చావా?
అంత తెలివి కాదే, అంత తెలివి ఎలా ఉంది?
గ్రీనిష్.
కాదే, లీక్ మాస్టర్ ఎవరే ఇక్కడ?
లీక్ మాస్టర్ ఎవరు? నువ్వే. మీ ఇద్దరే, మీ ఇద్దరు, మీ ఇద్దరు.
వస్తే నువ్వు అన్నదే ఫస్ట్. దొంగలు వీళ్ళ ముగ్గురు అంటనే నాకు సంబంధం.
నేను నేనేమనలా, నేను నేను ఒక్కసారే చెప్పా.
దొంగలు హరి హరి వాలంటరీ వాలంటరీ అందంటే నాకు అర్థమైంది.
దానికి తెలిసే మేము వెళ్తాము.
పోనీ వీళ్ళైనా మూడు రోజుల నుంచి ఇచ్చారు.
హలో, వాలంటరీ వర్క్ అనేది ప్రతి వీక్ వెళ్తున్నాం.
వీళ్ళైనా మూడు రోజుల నుంచి.
తెలీదు అక్కని రాను.
నేనైతే జస్ట్ ఇప్పుడు రెడీ అయి బయటకు వస్తే చూసిందంటే
చాలు, అది చాలు, అది చాలు. మెయిన్ పార్ట్ అదే.
కాదే, అసలు అందరూ ఎవరు అడగలేదు మనల్ని, మనమే తోసుకొని వెళ్ళి చెప్తున్నాం.
ఎవరే దొంగలు? ఆ ఆ పిల్ల ఆలోచనకనే వచ్చింది ఇప్పుడు దాకా. ఇది చూసిందా?
Happy anniversary Madhuri and Raghav. God bless you. Congratulations for twenty years of completion.
మీకు అర్థమైనట్టుంది సర్ప్రైజ్ స్పాయిలర్ నేనేనంటండి. నేను ఏం చేశాను, వాళ్ళ కారు అంటే మామూలుగా ఇంకా బయటే ఉంది, నేను వెళ్ళి జస్ట్ చూసి వచ్చాను అనమాట, వెళ్ళారో లేదో వెళ్దామని. అక్కడ దానికి అర్థమైపోయిందంట. అయ్యో నా నోట్లో ఏది దొర అసలు నా యాక్షన్స్లో కానీ నా నోట్లో కానీ ఏది ఆగదండి. ఫైనల్గా అయితే చూసారు కదా సర్ప్రైజ్ స్పాయిల్ చేశా. కానీ రాఘవ్కి మాత్రం ఫుల్ షాకింగ్. రాఘవ్ మాత్రం ఫుల్ సర్ప్రైజ్ని మంచిగా ఆస్వాదించారు. ఏంటంటే రాఘవ్కి అస్సలు చూసారు కదా క్లూలెస్ అనమాట. మమ్మల్ని అందరినీ చూడగానే మంచిగా సర్ప్రైజ్ ఫీల్ అయ్యారు రాఘవ్ అయితే. ఇంక ఇక్కడైతే ఫుడ్ స్టార్ట్ అయిందనమాట, అంటే అపెటైజర్ స్టార్ట్ అయ్యాయి. ఇక్కడ చూసారా చికెన్ ఉంది, పెరుగువడ, దహివడ అనమాట. ఈ రెండు తింటున్నాం ఇప్పుడు.
విరాట్ కి చిన్నప్పటి నుంచి గోల్డెన్ స్పూన్ తో తినిపిస్తున్నాం చూడండి. హలో సాన్వి, ఏ ఫ్లేవర్ తీసుకుంటున్నావురా? లైట్ Thank you. తాగవే మంచిగా, ఏం కాదు.
ఈ డ్రింక్స్ కూడా అసలు భలే ఉన్నాయండి, ఎక్కడ దొరికాయో కానీ సూపర్ ఉన్నాయి అసలు. అంటే డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లేవర్స్. ఇక్కడ చూసారా అసలు కేక్ కేక్ దగ్గర టూ లేయర్ కేక్. ఇంకా ఇవాళ అక్క బర్త్డే కూడా అంట, అక్కకి కేక్, మాధురి వాళ్ళ కేక్, ఇవన్నీ డెజర్ట్స్. అసలు ఎంత బాగా లైక్ చాలా చాలా నచ్చిందండి నాకు. అంటే లైక్ అంత ప్లేటింగ్ ఇవన్నీ అయితే నాకు చాలా బాగా అనిపించింది. చూస్తున్నారు కదా అసలు. Happy anniversary. ఇవాళ యానివర్సరీ అయితే వీళ్ళదే అనమాట, రాఘవ్, మాధురి, ఇంకా వాళ్ళిద్దరు పిల్లలు సాన్వి, ఆద్య అనమాట. ఇంక ఇప్పుడైతే చిన్న ఫోటో సెషన్ నడుస్తుంది అనమాట. అది కామన్గా ఉండాల్సిందే కదండి, పార్టీ అంటే ఫొటోస్ is mandatory. తర్వాత మనకు గుర్తుండేవి అవే కదా. ఇప్పుడంటే నేను ఏదో వ్లాగింగ్ వీడియో తీస్తున్నాను కానీ బట్ ప్రీవియస్గా మనకు మెమరీస్ అంటే ఇంకా ఫొటోసే చూసుకుంటాం కదా. ఇది వచ్చేసి అక్క వాళ్ళ ఫ్యామిలీ, రాఘవ్ వాళ్ళ ఫ్యామిలీ అనమాట. అక్క బావ వాళ్ళ క్యూట్ లిటిల్ డాటర్ లాస్య అనమాట. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా ఏం జరుగుతుందో, అందరు ఒక్కొక్క బ్యాచ్ లాగా ఇలా కూర్చొని అబ్బాయిలందరూ ఒక దగ్గర డ్రింక్స్ అవి తాగుతున్నారు. ఇక్కడ అందరు తినే వాళ్ళు తింటున్నారు, ఆడుకునే వాళ్ళు ఆడుకుంటున్నారు. ఎవరి గోలలో వాళ్ళు ఎంత సరదాగా ఉందో చూడండి. ఒక్కొక్క టేబుల్ ఇంకా అక్క వేరేలా ప్లాన్ చేసింది అనమాట. అంత టెంట్స్, చిన్న చిన్న టెంట్స్ వేసి టేబుల్స్ అన్ని సెట్ చేసింది. బట్ ఇవాళ ఫుల్ విండి ఉండేసరికి నైట్ వేసిందంట ఒక్కొక్క టేబుల్. ఆ టేబుల్ అది ఏమైంది, ఒక్కొక్క టెంట్ ఎగిరిపోతూ ఉండే అంట మార్నింగ్కి. నైట్ నుంచి అలా ఎగిరిపోతూ ఉంటే తీసి పెడుతూ ఉంటే మార్నింగ్కి మొత్తం అన్నీ ఎగిరిపోయాయంట. కానీ విండున్నా కానీ మేము మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేసాం. విరాట్ చూడండి ఒక రేంజ్లో ఎంజాయ్ చేస్తున్నాడు. అక్కడేమో ఫోటో సెషన్ నడుస్తుంది, ఇక్కడ ఎవరి గోలలో వాళ్ళు అసలు ఫుల్ ఫుల్గా ఎంజాయ్ చేసామని చెప్పాలి ఇవాళ అయితే.
కానీ చాలా చాలా బాగున్నాయి చూడండి. ఇంత ఇంత పెద్దగా, ఫస్ట్ ఇంత చిన్నగా ఉంది, తర్వాత ఇలా పెద్దగా విచ్చుకుంది మంచిగా ఫ్లవర్స్ అయితే ఇంత పెద్దగా అయింది. బాగున్నాయి ఫ్లవర్స్. అంటే రోజ్ ఫ్లవర్ కైండ్ లో ఉంది కానీ రోజ్ ఫ్లవర్ కాదు, బాగుంది. గార్డెన్, బ్యాక్ యార్డ్ అన్ని సూపర్ గా ఉన్నాయి.
వదిన.
ఏ వీడియో ఎవరు కవర్ చేస్తున్నారు? Covering video okay.
ఇక్కడైతే ఇంకా కేక్ కటింగ్ అవుతుందన్నమాట. వీళ్ళ ఇంట్లో ఎవరి బర్త్డే అయినా ఎవరి యానివర్సరీ అయినా ఏదైనా కానీ ఆద్య కేక్ కట్ చేయాల్సిందే, ఎందుకంటే అది చిన్నది కాబట్టి దానికి చాయిస్ అనమాట. ఇప్పుడు ఇప్పుడు కూడా చూస్తున్నారు కదా, అన్ని కేక్స్ అదే కట్ చేస్తుంది. నాకు అది మాత్రం భలే క్యూట్గా అనిపిస్తుంది అండి ఆద్య. అంటే కేక్ కటింగ్ అని కాదు, మామూలుగా కూడా అది చిన్న ఫేస్ వేసుకొని బుల్లిగా భలే ఉంటుంది అనమాట, ముద్దు ముద్దుగా భలే చేస్తే స్లోగా కూడా మాట్లాడుతుంది, చాలా నెమ్మదిగా మాట్లాడుతుంది. కానీ అదేనండి వాళ్ళ ఇంట్లో అందరినీ బెదిరించేది అంతా దాని దాని దగ్గరే ఉందన్నమాట. చూసారా రాఘవ్ కే మాధురికి మంచి కేక్ తినిపిస్తున్నారు. ఇవే కదండి క్యూట్ మూమెంట్స్. ఇప్పుడు చూడండి మాధురి కూడా రాఘవ్కి తినిపించింది. ఇలా సండే అంటే ఇక యానివర్సరీ వాళ్ళిద్దరిదే కదా, మరి వాళ్ళిద్దరు ఒకరికొకరు తినిపించుకోవాలి కదా, చాలా బాగా అనిపిస్తుంది. ఇది చూడండి అందరు ఇక ఫ్యామిలీ అంతా వాళ్ళ ఫ్యామిలీ అనమాట ఇదంతా. లైక్ వాళ్ళ కజిన్స్, వాళ్ళ అక్క చెల్లెళ్ళు, వాళ్ళ మామయ్యలు, వాళ్ళ పిల్లలు అందరు ఎంత చక్కగా ఉందో. Most of the Madhuri family ఇక్కడే ఉందండి. మన చిన్ని ఆద్య మాత్రం దాని బిజీలో అది ఉంది చూడండి, మంచిగా కేక్ తినేసుకుంటూ ఎంజాయ్ చేసుకుంటూ ఉంది, ఎవరిని డిస్టర్బ్ చేయకుండా. అది ఎందుకో ఇవాళ కొద్దిగా డల్గా ఉంది. బేసికల్లీ దానికి వేసుకున్న డ్రెస్ నచ్చలేదంటే ఆ డ్రెస్ ఇప్పేదాకా అది అంతే చిరాగ్గా ఉంది. తర్వాత ఒక ఆట ఆడుకుందిలేండి. ఇది వచ్చేసి శాంతి మాధురి అనమాట. శాంతి వచ్చేసి మాధురి బెస్ట్ ఫ్రెండ్. వీళ్ళ ఫ్రెండ్షిప్ కూడా almost twenty years plus twenty years అవుతుంది. అంటే వాళ్ళ పెళ్ళైనప్పటి నుంచి వాళ్ళ ఫ్రెండ్స్ అంట. ఇప్పుడైతే మా క్యూట్ లిటిల్ ఫ్యామిలీ వచ్చేసింది రాఘవ్ వాళ్ళ ఫ్యామిలీ తోటి. రాఘవ్, మాధురి, ఆద్య, నేను, విరాట్, నరసింహ అనమాట. సాన్వి కూడా వచ్చేసింది చూడండి. అందరం ఏంటంటే ఒక్కొక్క ఫ్యామిలీతో ఫస్ట్ గ్రూప్ పిక్చర్స్ దిగేస్తున్నాము, గుర్తుగా ఉంటుంది కదా అన్నట్టు. తర్వాత అందరం కలిసి ఒక ఫోటో దిగుదాము అన్నట్టు ఇప్పుడు ఒక్కొక్క ఫ్యామిలీ దిగుతున్నాము. నేను ఇంకా మీ అందరికీ మా ఫ్యామిలీస్ తెలుసండి, మళ్ళీ మళ్ళీ ఏం పరిచయం చేస్తాం. ఇది వచ్చేసి ఝాన్సీ వాళ్ళ ఫ్యామిలీ. ఒక్కొక్క ఫ్యామిలీలో ఒక్కొక్క మెంబర్ పేరే చెప్తున్నా, ఎందుకంటే మీకు ఆల్రెడీ మా మా ఫ్రెండ్స్, మా గ్యాంగ్ గ్రూప్ అంతా తెలుసు, అన్ని వ్లాగ్స్లో చూస్తున్నారు కాబట్టి. ఇది వచ్చేసి దివ్య వాళ్ళ ఫ్యామిలీ. అసలు మేము నిజంగా చెప్పాలంటే మంచిగా లక్కీ అనే చెప్పాలి. అంటే ఇంట్లోకి వచ్చాక అందరం పరిచయం అవడం ఇదంతా చాలా బాగా అనిపిస్తుంది. ఇది వచ్చేసి సుష్మా వాళ్ళ ఫ్యామిలీ. ఇప్పుడేమో ఇంకా అందరం కలిసి ఒక గ్రూప్ పిక్చర్ దిగుతున్నాం చూడండి, మా గ్యాంగ్ అంతా కలిసి. ఇంకా చాలా చాలా ఇట్లా మంచిగా అనిపిస్తుందండి. ఎక్కడికి వెళ్ళినా మోస్ట్లీ అందరం కలిసి వెళ్తాము, సరదా సరదాగా ఉంటుంది. అంటే వీళ్ళ అబ్బాయిలకి అబ్బాయిలకి మంచిగా సెట్ అయింది, మాకు అమ్మాయిలకి అమ్మాయిలకి మంచిగా సెట్ అయింది అనమాట. ఫుల్ ఫన్ ఎంజాయ్ చేస్తాము, ఏది పెద్ద పట్టించుకోము. పిల్లలు కూడా వాళ్ళు వాళ్ళు వాళ్ళ లోకంలో ఉంటారు, ఎప్పుడు చెప్తూనే ఉంటాను ఇవన్నీ కామన్గా. బట్ ఫుల్ ఇక్కడ కూడా చూస్తున్నారు కదా, ఏదో ఒక జోకులు వేసుకుంటూ అంతా. ఇదేంటంటే మా కమ్యూనిటీ నుంచి వచ్చిన వాళ్ళందరూ గ్యాంగ్ అనమాట, కలిసి ఒక వీడియో దిగుతున్నాము. అంటే సాన్వి ఫ్రెండ్స్, ఇక మేము మా గ్యాంగ్ అందరం కలిసి ఇట్లా దిగుతున్నాం అనమాట.
అసలు మాధురి గురించి చెప్పాలంటే నా గో టు ఫ్రెండ్ అండి, లిటరలీ నా గో టు ఫ్రెండ్ అనమాట. ఇక నేను ఇంకా కొన్ని కొన్ని విషయాలు చెప్పాలంటే మీరైతే నవ్వుకుంటారేమో. ఎస్పెషల్లీ నా వంటలకి బలవుతుందండి. ఏం చేసినా అది ఎలా ఉన్నా కానీ మాధురికి కొద్దిగా టేస్ట్కి ఇస్తానమాట. ఒకసారి టేస్ట్ చూసి చెప్పవే అని. ఆఖరికి ఉప్మా కూడా పాపం నచ్చినా నచ్చకపోయినా కొద్దిగా ట్రై చేసి ఇది ఓకేనమ్మా, ఇది నాకు ఇది ఇందులో తక్కువైంది ఎక్కువైంది అని చెప్తుంది. నా గో టు ఫ్రెండే అసలు.
ఎక్కడికి వచ్చావు నరసింహ, ఏం చేస్తున్నావు?
Raghav twenty eighth by sorry wedding anniversary వచ్చాము. ఇప్పుడు ఇక్కడ హిల్స్బరోలో ఉన్నాము. చాలా బాగుంది పార్టీ. ఇల్లు అంత వెదర్ కూడా చాలా బాగుంది. విండీ ఉంది, వెదర్ సెవెంటీ ఉంది.
ఇప్పటిదాకా ఏమేమి తిన్నావు, ఏమేమి తాగావు చెప్పు.
Is awesome. మార్గరీటా తాగాను, ఆరెంజ్ జ్యూస్ తాగాను, తర్వాత దహీ పూరి తిన్నాను, చికెన్ తిన్నాను, దహీ వడ, సారీ సారీ వడ, చికెన్ చికెన్
దహి పూరి, దహి వడ. ఇప్పుడు అక్కడ ఏం వేస్తున్నారు చెప్పు?
ఏం చేస్తున్నారు ఏం చేస్తున్నారు? ఓ అక్కడ ఏదో పెట్టారు, లైవ్ దోశ, వెరీ గుడ్ చేస్తున్నారు.
లైవ్ దోశ.
అవి తింటాను, లైవ్ దోశ తింటాను. బట్ ఇంకేముంది, హ్యాపీ. వాళ్ళు ఇంకా ట్వంటీ కదా, ఫార్టీ యానివర్సరీస్ చేసుకోవాలని I'm wishing them.
ఇంకో ఫార్టీ యానివర్సరీస్ చేసుకోవాలని నరసింహ విష్ చేస్తున్నారంట.
ఇక్కడ మా పిల్లలు సరదా చూడండి, కింద పడి పైన పడి దొల్లుతుంటే మళ్ళీ దాని సుష్మా వీడియో తీస్తుంది అనమాట. ఒరే వద్దురా అని చెప్పకుండా వాళ్ళు గడ్డిలో పడి దొల్లుతుంటే నేను అదే వీడియో తీశాను.
అగో జుట్టు ఎగిరిపోతుంది, ఇది నా తప్పు కాదు.
సరే కానీ
ఓకే, ఏమడిగాడు మా అబ్బాయి?
మీ అబ్బాయి మిస్ పి రాలేదేంటి అని అడుగుతున్నాడు. మిస్ పి అక్క ఇక్కడ తెలియదు వీళ్ళకి, నేను సిస్టర్ని వచ్చానని చెప్పాడు.
చూడండి మా వాడు శాంతిని చూడంగానే వాళ్ళ అక్కను అడుగుతున్నాడు. వాళ్ళ అక్క వాళ్ళ అక్కే శాంతి కంటే ఎక్కువ ఇష్టం.
మంచి పర్ఫెక్ట్ గా ప్రిపేర్ అయిపోయి ఏ చూడండి, ఇయర్ రింగ్స్ మాత్రం నాదే. ఈ డ్రెస్ కూడా నేనే సెలెక్ట్ చేశాను యాక్చువల్లీ.
ఎందుకు ప్రతిసారి ఇయర్ రింగ్స్ దాన్నే ఒప్పుకుంటే డ్రెస్ ఏమో సెలెక్ట్ చేయలేదు. యాక్చువల్లీ అది వెళ్ళిపోతుంది, ఒకవేళ జ్యువెలరీ ప్యాక్ చేసేసుకుందేమో అని డౌట్ వచ్చి ఇదైతే ఫుల్ కవర్ అవ్వద్దని వేసుకున్నారు అంతే. అది వేసుకున్నా కూడా చెవులకు డౌట్ వచ్చింది, మళ్ళీ దానికి కాల్ చేస్తాను.
ఇక్కడ అమ్మాయిలందరం కలిసి ఒక చిన్న ఫొటోస్ అవి దిగుతున్నాం అనమాట. ఇప్పుడైతే మీకు ఒక స్పెషల్ చూపెడతా పదండి. అక్క అక్క పార్టీ అరేంజ్ చేస్తే మామూలుగా ఉండదు. ఇప్పుడైతే ఇంక ఇక్కడ లైవ్ దోశ స్టేషన్ ఉందన్నమాట, పదండి చూద్దాం.
సాంబార్, పీనట్ చట్నీ, అల్లం చట్నీ, ఇక్కడ దోశ పిండి, ఇవి ఇక్కడ అన్ని ఇవి. ఇప్పుడు లైవ్ దోశ.
చూడండి ఎంత బాగా సెటప్ చేసిందో లైవ్ దోశ. అందులోనూ డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ దోశ ఉన్నాయి. ఏమేమి వెరైటీస్ ఉన్నాయో అవి తర్వాత చూపెడతాను. ఇప్పుడైతే ఆయన ఎక్స్పెరిమెంట్కి ఫస్ట్ స్టవ్ వేడైందా లేదా ఒక దోశ వేసి ట్రై చేస్తారు కదా, అది చేసి చూస్తున్నారు అనమాట. అది కూడా మిస్ అవ్వకుండా వీడియో తీశారనమాట. దోశలు అయితే మామూలుగా ఎంజాయ్ చేయలేదండి ఇవాళ మేము. అన్ని different kinds of dosas try చేసామన్నమాట. ఇంకా పెంకు వేడైన తర్వాత ఇంకా చూసుకోండి వేస్తారు కదా. ఫస్ట్ ఏంటంటే ఒక్కొక్క పెంకులో నాలుగు, ఫస్ట్ మూడు నాలుగు వేశారు, తర్వాత అయితే ఇంకా ఐదు కూడా వేశారనమాట. అంటే చిన్న చిన్నవి, but still dosa is like dosa కదండి. మంచిగా డిఫరెంట్ వెరైటీస్ వేసేసరికి ఫుల్ ఎంజాయ్ చేసాం ఇవాళ దోశలు అయితే. ఎంతైనా ఈ దేశంకి వచ్చాక మన దోశలు మనం వేసుకొని ఇంకా మనకి మనం వేసుకుంటే ఎంత తింటామండి. ఒకటి వేస్తూ ఉంటే ఒకటి కాలుతూ ఉంటుంది, అక్కడే స్టవ్ దగ్గర నించొని ఏదో తిన్నామా అన్నట్టు ఉంటుంది అనమాట. నాకైతే నేను లిటరలీ దోశలు అంత తృప్తిగా తిని, నేను వేసిస్తాలే కానీ నరసింహకి విరాట్కి ఎవరికైనా, బట్ నాకు నేను తృప్తిగా తినైతే ఇంకా ఆల్మోస్ట్ ఎన్ని ఇయర్స్ అయిందో మా మమ్మీ వేసిస్తే తినడమే. మా మమ్మీ ఇక్కడికి వచ్చినప్పుడు వేస్తూ ఉంటే ఎంత హాయిగా అనిపిస్తుందో నాకు తలుచుకుంటే ఇప్పుడు కూడా ఏంటంటే ఒక టైప్ ఆఫ్ అనిపిస్తుంది. అంతే కదండి, ఎవరైనా వేసిస్తే తినే ఆనందం వేరనమాట. Especially mom's food is like అమ్మ ఫుడ్ అమ్మ ఫుడ్డే, ఇంకా ఎవ్వరు ఏమీ చెప్పలేరు. మా మమ్మీ దోశ, మా పెద్దమ్మ కూడా అండి దోశ విత్ టమాటా పచ్చడి చేస్తే ఇంకా నాకైతే ఆ రోజు పండగే. స్కూల్కి నేను మా పెద్దమ్మ దోశలు వేసిందంటే నేను మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి దోశలు తిని తర్వాత స్కూల్కి వెళ్ళేదాన్ని. మా మమ్మీ కూడా చాలా బాగా వేస్తుంది అనమాట. కొంచెం పల్లీలు వేసి టమాటా పచ్చడి చేస్తుంది, ఎంత బాగుంటుందో. ఇక్కడ ఏముందండి, మనకి వేసుకుంటే ఇంకా రెండు మూడు ఏదో తినాలంటే తినాలన్నట్టు తింటాం కదా. కానీ ఎప్పుడైనా ఒకరు వేస్తే ఆ హాయి వేరు. ఇవాళ అయితే ఆయన వేస్తున్నారు కదా, ఇంకెన్ని తిన్నానంటే అన్ని తిన్నాను అనమాట. ఫుల్ ఎంజాయ్ చేశానని చెప్పాలి దోశలు అయితే. ఫస్ట్ విరాట్కి పెట్టేసి ఇంకా నేను ఎంజాయ్ చేశాను తృప్తిగా. ఇంక ఇలా దోశలు స్టార్ట్ చేయంగానే అందరం వచ్చేసామన్నమాట. నేనైతే ఫస్ట్ విరాట్కి వరకు వేపించేసుకొని వాడు తినేస్తే ఇంకా తర్వాత మనం తినచ్చులే అన్నట్టు ఫస్ట్ వాడికి పెడదామని వచ్చాను. ఇక చూడండి అన్ని డిఫరెంట్ చెప్పాను కదా, చాలా వెరైటీస్ ఆఫ్ దోశలు ఉన్నాయన్నమాట. ఫస్ట్ అయితే మంచిగా మైసూర్ దోశ, అది బాగా కూడా కాలుతున్నాయి. ఆయన చాలా టేస్ట్గా కూడా ఉందండి నిజంగా. దోశ మాత్రం చాలా బాగుంది. అంటే ఒక్కొక్కసారి కుదురుతుంది కుదరదు కదా, అలా కాకుండా చాలా వెరైటీస్ ఆఫ్ దోశలు ఉన్నాయి చూడండి. Plain, tomato, Schezwan, chilli, gun powder, Mysore masala dosa, pesarattu, అలా వెరైటీస్ ఉన్నాయి. ఇంక ఇక్కడ చూడండి అందరం లైన్ కట్టామన్నమాట. లైన్ కట్టి ఎవరికి నచ్చిన దోశ వాళ్ళు ఆర్డర్ ఇచ్చాము. ప్రణీత్ అయితే ఎక్కువ శేష్వాన్ దోశ తిన్నాడు, నేనైతే మైసూర్ దోశ తిన్నాను అనమాట. అలా ఎవరి చాయిస్ వాళ్ళు తిన్నారు. ఝాన్సీ ఏమో చిల్లీ దోశ తిన్నట్టుంది ఎక్కువ ఇట్లా.
ఇది ఏంది నా దాంట్లో ఎందుకు పొటాటో ఇచ్చేసావు?
దానికి ఏం కావాలి? చీజ్ దోశ ఉంది.
సరే దోశ
లేదు లేదు లేదు.
ఓ లేదు.
చాక్లెట్ దోశ ఉండదు ఎక్కడ. చాక్లెట్ కేక్ ఇప్పిస్తాను, నువ్వు వెళ్ళి కూర్చోపో ఫస్ట్.
ఇది మైసూర్ రెండు.
అన్ని కలిపి కాక్టైల్ కూడా ఉందంట.
Thank you. కావాలా హరి? నేను ఈసారి నీకు పెసరట్టు పక్క మన డెక్ పైన విత్ ఉప్మా.
ఎప్పుడన్నా
దోశ ఎలా ఉంది నాన్న? గట్టిగా చెప్పు నాన్నకి. గుడ్, బాగుందంట.
పెట్టేసే ఇవాళ వన్ ఇయర్ కి డన్ను.
సరే
ఇంకా విరాట్ని పెట్టి వాడిని వదిలేసాక ఇంకా అందరం కలిసి ఇక్కడ దోశలు అవి తెచ్చుకొని మంచిగా తింటున్నాం. మధ్య మధ్యలో లైక్ మా దోశలు అయిపోతే ఇక నా హస్బెండ్స్కి చెప్తున్నాం అనమాట సర్వ్ చేయమని, అంటే లైక్ వాళ్ళని వేసుకొని రమ్మని.
దివ్య చూడండి ఎంజాయ్ చేస్తుంది అసలు. దివ్య
అందరికీ తెలిసిపోయింది నా పేరు అమ్మాయ.
కాసుకోలేక పేరే పేరు అడగ, వేరే పేరు అడగరు. ప్రమీలని చూడండి ఇప్పుడు చెప్పు.
బాయ్ ఫ్రెండ్స్, చండాలంగా బాయ్ ఎవ్రీవన్ అండి.
బాయ్. చలో బాయ్.
బాయ్.
ఇంకందరం కడుపు నిండా తిన్న తర్వాత కూర్చొని ఇంకా ఫుల్ ముచ్చట్లు అనమాట. ఇంకా అది కామన్గా ఎప్పుడు మేము కలిసినా అంతే. ఏం చేస్తామండి, పార్టీ అంటే మంచిగా తింటాం, తిరుగుతాం, ఇంకా తర్వాత కూర్చొని ముచ్చట్లు. ఎన్ని ముచ్చట్లు వస్తాయంటే అవి నెవర్ ఎండింగ్ అండి. ఎవరికైనా అంతే అనుకుంటా. మేము కూడా ఇక్కడ ఫుల్ మాట్లాడుకుంటూ ఉన్నాము. ఎన్ని జోక్స్ వస్తాయంటే అసలు మా పళ్ళన్నీ బయట చీక్స్ అని నొప్పులు పుట్టేంత వరకు నవ్వుకుంటూనే ఉంటాం అనమాట. అంత నవ్వి తృప్తి తీరిన తర్వాత ఇంకా అది కూడా టైం అయిపోయి ఇంకా పిల్లలు అలసిపోతే ఇంటికి వస్తాం తప్పితే మేమైతే తొందరగా అలసిపోమండి అసలు. ఇక్కడ కూడా చూసారా, అంటే అందరం వేసుకుంటూ ఉంటాం జోక్స్ సరదాగా. వీళ్ళు మా మీద వేస్తారు, మేము వాళ్ళ మీద వేస్తాము, మళ్ళీ పిల్లలు వచ్చి ఏదో ఒకటి చెప్తారు, ఇట్లా ఏదో ఒకటి ఫుల్ ఫన్ నడుస్తూనే ఉంటుంది. మొత్తానికైతే రాఘవ వాళ్ళ యానివర్సరీ చాలా బాగా అయింది. సర్ప్రైజ్ అయితే నేనే స్పాయిల్ చేశాను, but that's okay, sometimes ఫ్రెండ్స్లో it's happens. ఇంక ఇక్కడితో ఈ వ్లాగ్ ఎండ్ చేస్తానండి. Thank you everyone for watching our vlogs. Keep loving us, keep supporting us. Please do like, share and subscribe to our videos. మరొక వ్లాగ్తో మీ అందరి ముందుకు వచ్చేస్తానండి. బాయ్.